హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనేం చేస్తున్నాను అనేది ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. పండగ కదా, పిండి వంటలు అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో పని అయితే అయిపోయింది, ఇంకొంచెం పెండింగ్ ఉందన్నమాట. అంటే బెడ్షీట్లు, కర్టన్స్ అయితే వాష్ చేయాలి. అవంటే కొంచెం నాకు తర్వాత నేను ఉతికేసుకుంటాను శుభ్రంగా. అందుకని చెప్పేసి ఇంకేంటంటే చిన్న చిన్నగా పిండి వంటలు అనేది వన్ బై వన్ స్టార్ట్ చేస్తే నాకు కూడా కొంచెం పని తగ్గినట్టు ఉంటుంది అనిపించింది. అందుకనే స్టార్ట్ చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఈ కర్జికాయలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే దీనికి ఒక స్టోరీయే ఉందండి. కానీ రెగ్యులర్గా అంటే ప్రిపేర్ చేయను, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అందుకోసం. అందుకు అది కాకుండా మైదా కూడా అంత మంచిది కాదు హెల్త్కి. కాకపోతే నేను ఇయర్లీ ఒక త్రీ టైమ్స్ కానీ చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను. నాకు ఇంట్రెస్ట్గా ఉంది అంటే మాత్రం పప్పులు కర్జికాయలు అయితే తప్పకుండా చేస్తాను. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ టైం తిన్నది ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు తిన్నానండి. అసలు మా ఫ్రెండ్ తీసుకొచ్చిందనమాట. నాకు అప్పటి వరకు తెలీదు, అంటే మా అమ్మ కూడా చేసేది కాదు. అప్పటి వరకు ఈ పప్పులతో కర్జికాయలు చేస్తారు అనేది కూడా అస్సలు తెలియదు అనమాట. అదే ఫస్ట్ టైం చేయడం, అంటే తినడం, చేయడం కాదు సారీ. మా ఫ్రెండ్ తీసుకొస్తే నిన్న ఒకటి ఇచ్చింది నాకు తను. తను వచ్చేసి శెట్టి గారు అనమాట, శెట్టి గారు అమ్మాయి. వాళ్ళు చేసుకుంటారంట పండగలకు అట్లా అలా వచ్చినప్పుడు చేసుకున్నప్పుడు నాకు కూడా ఒకటి ఇస్తే తిన్నానండి. పిచ్చి పిచ్చిగా నచ్చేసి వెంటనే అడిగేశాను అనమాట, దేంతో చేస్తారు ఇది అని చెప్పేసి అడిగేశాను. అడిగితే తను చెప్పింది నాకు తెలియదు అని అనిందనమాట. వాళ్ళ అమ్మని అడిగి కనుక్కొని చెప్పమన్నాను నేను. సరే చెప్తాను అని చెప్పేసి తను కూడా అనిందండి. ఇంకా పప్పులు వేసి చేస్తారు. ఇంక మిగతా ప్రాసెస్ అంతా మనము ఉంటాయి కదా, రవ్వతో ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్ అయితే ఉంటుంది అని చెప్పేసి అనిందనమాట. ఆ వెంటనే అండి, నిజంగా చెప్తున్నాను, నేను మా అమ్మ చేత అప్పుడే చేయించుకున్నాను అనమాట. నెక్స్ట్ డే అడిగి మా అమ్మకు రాదన్నా నేను చెప్పానమాట, ఇలా చేశారంట, ఇవి వేసి చేశారంట అని చెప్పేసి అని అడిగాను. సరే అని చెప్పేసి తనైతే అప్పుడు చేసిందండి. అప్పటి నుంచి ఇప్పటికి ఏ పండుగ వచ్చినా సరే హ్యాపీగా చేసేసుకొని తినేస్తామండి. మధ్యలో కూడా నేను చేస్తూనే ఉంటాను, తినాలి అనిపించిందంటే మాత్రం చేస్తానండి. ఇంకా తర్వాత వచ్చేసి మా అమ్మ ఆ రోజు చేసినప్పుడైతే పొయ్యి దగ్గరే కూర్చొని మేమందరము పిచ్చి పిచ్చిగా తినేసామండి. అంటే మేమందరం అది ఫస్ట్ టైం అనమాట, అంటే టేస్ట్ చూడడం. మా అమ్మ వాళ్ళు కూడా తింటాం అదే ఫస్ట్ టైము. నేనైతే సెకండ్ టైము, చెప్పాను కదా మా ఫ్రెండ్ తీసుకొచ్చింది అని చెప్పేసి. అప్పుడు తిన్నప్పుడు మా అమ్మ ప్రిపేర్ చేసి వేస్తుంది గిన్నెలో, అంటే ఫ్రై చేసి, మేమేమో ఒక సైడ్ తినేస్తున్నాము. మళ్ళీ గిన్నెలో వేయను, గిన్నె ఖాళీ చేయను, ఇదే సరిపోయింది మాకు ఆ రోజు. పొయ్యి దగ్గరే అయిపోయాయండి అన్నీ అయితే.
ఎప్పుడైనా సరే అండి, నిజంగా ఏదైనా నచ్చిందంటే అంత పిచ్చి పిచ్చిగా తినేస్తాం కదా, అవునా కదా అనేది కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని పిండి పిండి వంటల వీడియోలు అయితే రాబోతున్నాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటక్క ఇద్దరు మనుషులకు కూడా ఇన్ని చేసుకోవాలా అనుకుంటారేమో, చేసుకుంటానండి నేనైతే చేసుకుంటాను, ఎందుకంటే మాకు ఇష్టం అనమాట. ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా ఉన్నాయి, ఉప్మా రవ్వతో కూడా చేస్తున్నాను అనమాట. దాని తర్వాత వస్తుంది, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఏమైందంటే నాకు నిజంగా అండి కజ్జికాయలు చేసుకునేది ప్రెస్ చేసేది అస్సలు కుదరలేదనమాట. బీపీ లేసిపోయింది. ముమ్మూస్ కూడా చేశాను నేను ఒక సైడ్ అయితే, అసలు నిజంగా కోపం వచ్చింది. ఇంకా తర్వాత ఏం చేశానంటే పక్కన అక్క దగ్గర వెళ్ళి తీసుకొచ్చాను కజ్జికాయలు ఒత్తేది. ఇంకా బాగా వచ్చాయి షేప్ అయితే. ఇంకప్పుడు గబగబ గబ చేసేసాను. అర కేజీ చేశానండి పప్పులతోటి, అర కేజీ మైదా కూడా అర కేజీ తీసుకున్నాను. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. నాకు ఈ రెండు చేయడానికి ఒక అర కేజీ నూనె పట్టింది, కొంచెం మిగిలింది. నెక్స్ట్ ఏమైనా చేసినప్పుడు దాంట్లో కలిపేస్తాను అనమాట. వడగట్టి పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా ఈ విధంగా. మీరైతే ఎలా చేస్తారు మీ సైడ్ ఈ పప్పులు కజ్జికాయలు అనేది? చూస్తున్నారు కదా, నేను ఆ ప్రాసెస్ అంతా కూడా వాళ్ళు చెప్పినప్పటి నుంచి నాకు అలానే చేస్తున్నానండి నేనైతే. నాకు ఏదైనా స్పెషల్గా చేయాలంటే భలే ఇష్టం, కానీ రెగ్యులర్గా వంటల విషయంలో మాత్రం అస్సలు నచ్చవు, ఎందుకో తెలీదు. నాలాంటి వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఇవైతే అర కేజీ చేశాను కదా, రవ్వతో కూడా అర కేజీ చేశానండి. నాకు మొత్తం కూడా ఒక సిక్స్టీ ఏమో వచ్చాయి, దీనికి థర్టీ దానికి థర్టీ అనమాట. చక్కెర ఎక్కువగా అయినా కూడా మనం తినలేము, అందుకని కరెక్ట్గా కొలతలతోనే చేసుకోవాలి. బెల్లం ఎక్కువైనా కూడా మరీ తీయగా ఉంటుంది కదా, అవునా కదా అనేది కమెంట్ చేయండి. మీ ఫేవరెట్ అంటే మీ ఫేవరెట్ స్వీట్స్ ఏంటి అనేది కమెంట్ చేయండి. ఇంక ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. ఆ తర్వాత నేను రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా ఒక చైర్స్ కర్టన్ కడిగేసుకుంటే నాకు నీట్గా ఉంటుంది ఇల్లంతా కూడా ఫ్రెష్గా. ఒక ఎలాగో కొత్త సంవత్సరం కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు చేస్తారనేది నా ఫీలింగ్, అవునా కదా అని కమెంట్ చేయండి. ఇంకా షాపింగ్ అంటారా, మొత్తం ఆన్లైన్లోనే అండి. మా హస్బెండ్ అయితే అసలు తీసుకెళ్ళరు. ఇప్పటి వరకు అయితే మా అక్క మా నాన్న అయితే కొనిచ్చారు, మా హస్బెండ్ ఇంకా తీసి ఇవ్వలేదు. చూద్దాం తీసిస్తారా లేదా అనేది తర్వాత సంగతి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ రవ్వ కూడా టూ గ్లాసెస్ తీసుకున్నాను. అప్పుడు ఏమైందంటే హాఫ్ కేజీకి తగ్గిందనమాట. అందుకని టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకునేసరికి అర కేజీ కరెక్ట్గా సెట్ అయింది. నీకు ఎలా తెలుసు అనుకుంటే అది కొలత అనమాట, మా అమ్మ చెప్పింది అది విషయం. నాకు ఎలా తెలుసు అంటే చూస్తున్నారు కదా, ఇక్కడ రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much.